యేసు ప్రభుని పరిశుద్ధమైన దివ్య నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత ఆత్మీయ సత్యాలను తెలుపుకుందాం. మరి తర్వాత క్రీస్తు శిష్యుల్లో ఆంద్రేయలో విశిష్టతను మనం ధ్యానిద్దాం. మరి ఆ ఎన్నో చాప్టర్స్లో విశ్వాసుల యొక్క జీవితాల్ని, విశ్వాస వీరుల యొక్క అనుభవాల్ని చూస్తున్నప్పుడు మనకు కొన్ని గుర్తొస్తాయి. నమ్మకత్వము, యథార్థత, ప్రార్థన, ఓర్పు, మరి క్షమాహృదయం, జ్ఞానము, విశ్వాసము, ప్రేమ, ఆత్మల భారము, మరి పరిచర్య, కృతజ్ఞత, సిద్ధపాటు, ఇవన్నీ మనకు నేర్పిస్తూనే ఉంటాయి పాఠాలు. ఇవన్నీ మనకు జీవిత సత్యాలే. అయితే ఒక భక్తుని ఆ సందేశంలో మనం ఎలా ప్రార్థన చేయాలి, ఎవరికి ప్రార్థన చేయాలి, ఎందుకు ప్రార్థన చేయాలి అని చెప్తూ మరి శోధనలో ప్రవేశింపకున్నట్లు ప్రార్థన చేయాలి, మరి సుఖంగా అందరూ సుభిక్షంగా ఉండడానికి చేయాలి, సువార్త ప్రచురం అవడానికి చేయాలి, మరి ఆ మరి మరి శక్తి వరంగా శక్తి పొందడానికి చేయాలి. అయితే ఎవరికి ప్రార్థన చేయాలంటే తండ్రి అయిన దేవునికి, కుమారుడైన క్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మ సహాయంతో చేయాలి. ఎవరికి ప్రార్థన, ఎవరు చేస్తే ప్రార్థన దేవుడు వింటాడు అంటే నమ్మిన వారి యేసు నమ్ దేవుని నమ్మిన వారి ప్రార్థన వింటాడు, దేవుని నమ్మాలని ఆశ గల వారి ప్రార్థన వింటాడు, భక్తి గల వారి ప్రార్థన వింటాడు, యథార్థవంతుల ప్రార్థన వింటాడు, నీతిమంతుల ప్రార్థన వింటాడు. ఎలా ప్రార్థన చేయాలి? యుక్తంగా ప్రార్థన చేయాలి, క్లుప్తంగా చేయాలి, ఆ రిక్తముగా ప్రార్థన చేయాలి, ఆసక్తితో ప్రార్థన చేయాలి, ఆత్మతో ప్రార్థన చేయాలి, పట్టుదలతో ప్రార్థన చేయాలి, మానక ప్రార్థన చేయాలి, విశ్వాసంతో ప్రార్థన చేయాలి, హృదయం కృమ్మరించి ప్రార్థన చేయాలి, ఏకీభవించి ప్రార్థన చేయాలి, స్నేహితుల్లాగా ప్రభుతో మాట్లాడుకోవాలి. ఒక ఇంగ్లీష్లో ఒక చక్కటి మాట నేను ఈ మరి వాట్సాప్లో విన్నానండి. The deepest level of worship is praying to God in spite of pain. బాధలో కూడా మనం ప్రార్థన, వర్షిప్, ఆరాధన చేయడం అది చాలా అది డీపెస్ట్ లెవెల్ ఆఫ్ వర్షిప్ అటండి. తర్వాత థ్యాంకింగ్ గాడ్ డ్యూరింగ్ ట్రయల్స్ అంటే కష్టాల్లో స్తుతించడం, thanks చెప్పుకోవడం ఎలాంటిదంటే and trusting him in the midst of fear, భయాల్లో మనం ప్రభు మీద పూర్తిగా నమ్మకం ఉంచడం, అది కూడా మనకు కావాల్సిన అనుభవం. అవివేకం మనల్ని మందలిస్తుంది, ఆ జ్ఞానం అందులో నుంచి విడిపిస్తుంది. ఆ జ్ఞానం ఎలా వస్తుంది? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానంకు మూలం. మరి మీరు ఎలా మీరు ఎలా ఆలోచిస్తే అలాగే తయారవుతుంది. మన మతంత మన గతి ఎంత అయినట్టు మన శక్తిని ఆశిస్తే శక్తిమంతులం అవుతాం. అలా ఆలోచించుకోవాలి. మనిషి శరీరాన్ని ధరించినప్పుడు మరి క్రీస్తు కూడా శరీరంలో ఉండగానే ఎంతో శ్రమపడి శిలువ మరణం బాధంతా అనుభవించాడు. అలాగే మరి కష్టాలపై మనం మనసుంచక పరిష్కారంపై మనం మనసు ఉంచటం చాలా అవసరం. సమస్యలు వస్తే కానీ మరి ఎదురవని కానీ, ఓటమి తలుపు తట్టితే తట్టని కానీ మనం పోరాడాలి, గెలవాలి. దేవుని శక్తితో మనం అన్ని సమస్యలు పోరాడగలం. ఆత్మవిశ్వాసం సడలితే ఓటమి ప్రారంభం అవుతుంది. ఆత్మవిశ్వాసం మనలో నిబ్బరంగా ఉంటే విజయం వరిస్తుంది. ఆత్మవిశ్వాసం, ఆత్మను వర్ధిల్ల చేయాలి, పోషించుకోవాలి.
మనకు నచ్చితే మూర్ఖుడు సైతము ఒకరు ఒకరు నచ్చాడంటే ఘనకార్యాలు సాధిస్తాడు. వివేకవంతుడు చేపట్టే ప్రతి పని తనకు నచ్చేలాగా పూర్తిగా మల్ మలుచుకుంటాడు. ఏ పని అల్పమైంది కాదు అని జ్ఞానవంతుడు ఆలోచిస్తాడు. సమస్య లేని ఉద్యోగం లేదు, సమస్య లేని వ్యాపారం లేదు, సమస్య లేని వ్యవసాయం లేదు, సమస్య లేని సంసారం లేదు, సమస్య లేని మనిషి లేడు. కాబట్టి అన్ని సమస్యలకు పరిష్కారం ఊరకుండి రక్షణ చూడండి అన్న దేవుని వైపు చూద్దాం. మొదట మీరు పవిత్రులు కండి, తర్వాత మీకు ప్రపంచం అంతా పవిత్రంగా కనబడుతుంది. పరిశుద్ధ గ్రంథం పరిశుద్ధ గ్రంథం అంటారు. పవిత్రంగా ఉండాలని కోరుకునే దేవునికి మనం పవిత్రులుగా కనబడటానికి మనం పవిత్రపరుచుకుని రక్తంలో కడుగుబడిన అనుభవంతో మనం పవిత్రంగా జీవించడం దేవుడు కోరుకుంటున్నాడు. అభ్యాసంలో యోగం సిద్ధిస్తుందట, కానీ మరి సిద్ధిలో జ్ఞానం లభిస్తుంది. జ్ఞానం అంటే ప్రేమ, ఇది లోకులు చెప్పే మాట. కానీ మన దేవుని ప్రేమలో జ్ఞానం నుండి జ్ఞానం కలిగిస్తుంది, దాది పరమానంద భరితులను చేస్తుంది. అది మాత్రం తప్పదు. ప్రభు మనకి ఎన్నో రకాల చక్కని ఆలోచనలు మనకి అందిస్తున్నాడు. దాన్ని మనం సక్రమణ మార్గంలో మన హృదయంలో భద్రపరుచుకుని మరి మనం దేవుని వైపు చూడటం చాలా చాలా అవసరం. ఇది నాన్న మరి క్రీస్తు శిష్యుల్లో ఒక శిష్యుని గురించి చెప్పుకుందాం. అణకువ వినయం కలవాడే ఆంద్రేయ. క్రీస్తు శిష్యుల్లో ఆంద్రేయ ఆ సుగుణాలు మనకి ప్రతి విశ్వాసంలో అలవర్చుకోవడం చాలా అవసరం. ఆయన అపోస్తుల్లో ఒకరు. అపోస్తులు అంటే పంపబడినవాడని అర్థం. వారికి ముందు వెనక అపోస్తులు కూడా ఉన్నారట. మత్తయి పది రెండులో మొదట పేతురు, అతని సహోదరుడు ఆంద్రేయ. ఏ ప్రతి చోట కూడా మరి ముందు పేతురు చెప్పి అతని సహోదరుడు ఆంద్రేయ అంటారు. అసలు ముందెవరు? ఆంద్రేయే పేతురుని పరిచయం చేశాడు కదా. ఆయన అనామకంగా ఉంటూ కూడా ఎంత మంచి బిగ్ హార్ట్ తో ఉన్నాడు మరి ఆంద్రేయ. అదే మనం నేర్చుకోవాల్సిన మనసు. మరి ఏర్పాటు చేసిన వాడిలో రెండో వాడు పేతురు అనబడిన సీమోను అని రాశారు. పేతురు గారి సహోదరుడు. అయితే ఏ శిష్యుల్లో ప్రముఖుడు ఏ మరి ఆ పేతురే కదా. మరి ఏ ప్రశ్నలు అడిగినా మాట్లాడినా చొరవ తీసుకుని అబద్ధాలు ఆడినా క్షమాపణ అడిగినా అంతా పేతురే కదా మనం చూస్తున్నాం. అయితే ధైర్యంగా పేతురు మాట్లాడేసేవాడు. తెలిసిన వారి నుంచి మరి అక్కడ సముద్రం దగ్గర నడవమంటే గబగబా నడిచేసాడు కదా. ప్రతి విషయంలో కూడా నువ్వు నన్ను ఏమనుకుంటున్నావో చెప్పకనే నీవే సజీవుడైన క్రీస్తు అని కూడా వెంటనే చెప్పేశాడు. ఎంత పరిశుద్ధాత్మను నీకు నీకు చెప్పాడు, అది అలా చెప్పమని కూడా చెప్తాడు. క్రీస్తు అభినందిస్తాడు, మరి తాళం చెల్లిస్తా అంటాడు. చాలా చాలా ఆ సందర్భాల్లో పేతురు గురించి మనం తెలుసుకుంటూ ఉంటాం. ఇలా పరిచయం చేస్తూ మరి గోధుమ గింజ భూమిలో చావకుంటే అని చెప్తూ, మరి పరలో చేపలు పట్టే వల పరలోకం అని చెప్తూ, దేవుడి నిజ సంఘటనల్ని అది జ్ఞాపకం చేసుకుంటూ మరి తప్పకుండా ఆ అమూల్యమైనటువంటి నిధులైన జ్ఞానం కలిగినటువంటి వివేకంతో క్రీస్తు మాట్లాడటం గమనిస్తాం. అయితే ఆంధ్రే తల్లిదండ్రులు ఎవరంటే యోహాను, యోనా.
తండ్రి, తల్లి ఏమో యోవాన్న, సోదరుడేమో పేతురు. వీరి వృత్తి ఏమో జాలరు, వీరి ఊరేమో బెస్తైదా. వీరి కపెర్నహూములో నివసించేవాళ్ళు. ఎందుకంటే పేతురు అత్తదే ఊరు కపెర్నహూమే. ఆ అత్తగారి దగ్గరికి వెళ్ళిపోయాడు అనమాట. ఇల్లరికి ఉన్నాడో ఏమో మరి. ఒకసారి జ్వరం వస్తే యేసు అక్కడికి బాగు చేస్తే వెంటనే పరిచర్య చేసింది. అంటే అస్సలు రెస్ట్ తీసుకోలే. అంటే పరిచర్య అంటే ఇష్టం అన్నమాట. తల్లి తండ్రి మరణించగానే యెరూషలేం దగ్గరే ఆ ప్రాంతంలో ఆంద్రే అన్నయ్య చేరి ఉండొచ్చు. అయితే ఆంద్రే జీవితము మరి మనకు మన ముందు ఉంది. యోహాను ఒకటి ముప్పై ఏడులో మరి మొదటి గురువు ఆంద్రేకి ఎవరు? బాప్టిజం ఇచ్చే యోహాను, ఆ శిష్యుడిగా ఉండేవాడు. అప్పుడు ఒకరోజు యోహాను ఒకటి ముప్పై ఐదులో మరునాడు మరలా యోహాను ఇద్దరు శిష్యులుండగా మరి ఆ ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని చెప్తూ ఆ పరిచయం చేస్తాడు క్రీస్తుని. ఒకటి నలభైలో యోహాను ఒక ఒక సీమోను పేతురు అనే సహోదరుడు ఆంద్రే కాబట్టి అక్కడ ఒకటి నలభై రెండులో యోహాన్లో యేసు యొద్దకు అతను తోడుకొని వచ్చాడటండి. అతను చూసి నువ్వు యో యెహో యోహాను కుమారుడు అయిన సీమోను, ఆ మరి మేము మెస్సియాను కనుగొన్నాము. పేతురును అంద్రే చెప్పాడు అక్కడ. అసలు అంత అంటే తను పరిచయం చేశాడు అనమాట. వెంట పెట్టుకెళ్ళి మరి ఆంద్రేయ మరి వాళ్ళ అన్నయ్యకి, ఆ బ్రదర్కి మెస్సియాను చూసామని చెప్పి పరిచయం చేయడం జరుగుతుంది. వారి మధ్య ఎవరు ఉన్నారు? ముగ్గురు ఉన్నారు, ఆంద్రేయ, పేతురు, యోహాను. మెస్సియాను గురించి వివరాలు సేకరిస్తూ మెస్సియాతో కలిసి ఒక రోజంతా గడిపి ఆయన మెస్సియాను గమనించుకున్న తర్వాత అందరికి పరిచయం చేయడానికి ఇష్టపడతాడు, స్వకీయులకు ముఖ్యంగా. మరి ఆంద్రేయకు యోహాను మెస్సియాను గురించి మరి నేను అసలు మెస్సియాని యోహాను అందరికి పరిచయం చేశాడు. మరి ధర్మశాస్త్రం మెస్సియాను గురించి తెలుసు అందరికి కూడా. అయితే ఆ సత్యము యోహాను వివరించాడు కాబట్టి వెంటనే అంత కన్విన్సింగ్ గా యోహాను చెప్పబట్టి అతను వెంటనే ఆయన వదిలిపెట్టేసేసి క్రీస్తు వెంబడించడం జరుగుతుంది. మెస్సియాను గురించి దూరంగా చూసింది కాదు, వెంబడించాడు, కనుగొన కనుగొన్నాడు. ఆ పని మెస్సియాని చెప్పి మొదట చూసింది ఆంద్రేయే. అప్పుడే నమ్మకంగా సహోదరికి మెస్సియాను పరిచయం చేశాడు. ఒక సందర్భంలో వారు చేపలు పట్టుతూ వలలు లాగుతున్నప్పుడు వారికి సహాయం చేయడానికి వచ్చిన జెబెదయి కుమారులు వారితో చేరారు. వాళ్ళతో ఒక రోజు గడిపి వెంబడించి తర్వాత మెస్సియాను పరిచయం చేశాడు. ముందు పేతురికే సొంతోడికే పరిచయం చేశాడు, తర్వాత అందరికీ పరిచయం చేయడం అయింది. మరి యేసు ఆంద్రే పరిచయం చేశాక ఆంద్రే ఎప్పుడు అతిశయించలేదు, నాకన్నా నువ్వు ప్రముఖుడు అయిపోయావని ఎప్పుడూ బాధపడలేదు. అతనిలో అణుకువ లక్షణం గమనించి ఒకరోజు మెస్సియాను వెంబడించి పేతురు చెప్పాడు కాబట్టి ఆంద్రేతో తను మొదటిగా నేనే పరిచయం చేశాను అని ఎప్పుడూ ప్రగల్భాలు పలకలేదు. గొప్ప మనసుతో మరి ఆంద్రే అణుకువైన మనసు చూపించాడు. ఆంద్రే జ్ఞాన స్థానము రెండో స్థానమే కదా. ఎంత తెలిసినా ఎంత పరిశీలించినా తన పేరు ఉన్నతంగా లేకపోయినా మరి పేతురు పేతురికి యేసు దగ్గరికి దగ్గర అయిపోయాడు. యేసుకి ఆంద్రే ఎక్కడా ప్రస్తావించలేదు. అదే అణుకువ. నా పేరు ఎక్కడున్నా పర్వాలేదు, నేను కనుగొన్నాను. మరి బర్నబాసు కూడా ప్రోత్సహించేవాడండి. ఆంద్రే కూడా అటువంటి వాడే. మరొకరికి చెప్పాలంటే తపన. మరి ఆంద్రేతో చూడగల మరి ప్రప్రథమంగా యోహానుకు శిష్యుడిగా ఉండేవాడు, కానీ తర్వాత క్రీస్తుకి చక్కటి అనుచరుడయ్యాడు. అయితే ఆంద్రే మెస్సియాని గురించి మరి యోహాను ద్వారా తెలుసుకున్నాడు. క్రీస్తుని వెంబడించి మెస్సియాని కనుక్కున్నారు, పరిశీలించాడు, మెస్సియాగా గుర్తించాడు. పేతురు చెప్పి ఊరుకోలేదు, వెంట పెట్టుకుని తోడుకుని వెళ్ళిపోయాడు అనమాట. అక్కడ ఎంత తెలిసినా, ఎంత ముందు వచ్చినా, ఎంత గుర్తించినా, ఎంత పరిశీలించినా గుర్తింపు కన్నా నేను చాలా విషయాలు బాధ్యతగా కొత్త విషయాలు తెలుసుకున్నవాడు వెంటనే త్వరపడి పరిచయం చేశాడు, ఆలస్యం చేయలేదు, తర్వాత చేద్దామని అనుకోలేదు. అటువంటి మనసు గలవాడు. యోహాను చేసిన బాధ్యత మరి తనకి సత్యం తెలుసుకుంటే తను వెంబడించాలని మరి సుబోధ చెప్పాడు కదా బాప్తిస్మం యోహాను. ఆ వాక్యాలన్నీ పాటించి వెంటనే అమల్లో చేశాడనమాట. తర్వాత కనుగొన్న దాన్ని పరిశీలించి మళ్ళీ దాన్ని చేపట్టి అణుకువగా ప్రవర్తించిన ఆంద్రేయ ఘనుడు. యేసు ప్రేమించిన శిష్యులు అందరికీ పరిచయం చేయాలని జాప్యం చేయలేదనే మంచి మనసు చూపించాడు. ఆంద్రేయులు గమనించిన మరో సుగుణం ఏంటంటే మొదట కనుగొని విషయం సొంత వారికే ముందుగా చెప్పాలని తపన పొంది. అందుకనే మరి మరియమ్మ సలోమి ఇద్దరు సిస్టర్సే, మరి సొంత వారికే చెప్పదలిచాడు. ఒకటో తిమోతి ఐదు ఎనిమిదిలో చక్కటి మాట ఉంది, అతని ఇంటి వారికి స్వకీయులకు సంరక్షించకపోతే భ్రష్టుడు అన్నట్టు. అందుకని చెప్పాలి సొంతోళ్ళు. కానీ ముగ్గురు వ్యక్తుల మధ్య మెస్సియాని సంభాషణ కొనసాగింది. మెస్సియాని కనుగొంటలో ముగ్గురు ఏకీవించారు. ఆయన వస్తారు కానీ వచ్చేసారి కానీ బ్యాప్టిజం ఇచ్చి యోహాను పాపభారం మోసే దేవుని గొర్రెపిల్లను పరిచయం చేయగానే ఆంద్రే యోహాను బోధలన్నీ అతి శ్రద్ధగా అవలంబించాడు. అది చాలా మంచి లక్షణం. అది ఒక విషయము చూసింది వెంబడించటము, స్థిరపరచుకుని మరి ఎవరో కాదు క్రీస్తే అని మెస్సియా అని చెప్పి చెప్పి స్థిరపరచుకున్నాడు. అంత నమ్మకంగా అందరూ చెప్పగలిగా కన్విన్స్ చేశాడు. మరి క్రీస్తుని కనుగొన్న వ్యక్తి ఆంద్రేయ పరిచయం చేసుకున్న నన్ను తోసేశాడనే బాధ ఏనాడు పట్టదని పదే పదే మనం ఆలోచించాలి. సో స్వకీయులు చెప్పాలని తపనతో ఆనందించాడు. పేతురు వెంట పెట్టుకుని స్వయంగా పరిచయం చేశాడు. రెండవ స్థానంకే వచ్చేశాడు. అనామకుడుగానే మిగిలిపోయాడు. ఆ దాంట్లో అణుకువ గమనిస్తాం. అయితే ఆంద్రేయ యోహాను వెంబడించి చాలా నేర్చుకోవాల్సి ఉంది. యోహాను పరిచయం చేయాలని ఆంద్రేయను సరిపుచ్చుకోలేదు. యోహాను ద్వారా సత్యం తెలిసి వెంబడించి సుబోధ చేయగా ఒక రోజంతా పరీక్షించి మిగిలింది చేపట్టాడు. నా మరి వెనకబడిందని ఇప్పుడు ఆంద్రేయ అంటే పేరట రోషం గలవాడు, కానీ నిజానికి రోషం లేనివాడే శాంత స్వభావంగానే జీవించాడు, అణుకుగానే ఉన్నాడు, మంచి మనసు కలిగి ఉన్నాడు. ఆంద్రేయ నేర్చుకోవాల్సిన విషయాలు ఇంకోటి ఏంటంటే క్రీస్తు రమణ అనుకున్న ప్రియ శిష్యుడితో కలిసి స్నేహంగా ఉన్నాడు. మా స్వకీయులతోటి జాలర్లే, జబదై కుమారులు వాళ్ళందరూ బంధువులే, వాళ్ళందరూ కలిసి పనిచేస్తారు కదా. అయితే ఒకటో తిమోతి ఐదు ఎనిమిదిలో ఇందాక చెప్పుకున్నాం కదా, సొంత సొంత వారికే చెప్పుకోవాలని.
మరి అలా చేయలేకపోతే అవిశ్వాస చెడ్డవాడు అవుతాడని భయపడ్డాడు. యోహాను ఒకటి నలభై రెండులో యేసు తనకు తోడుకొని వచ్చాడనే మాట రాసింది. మరి పెండ్లి కుమార్తెకి పెండ్లి కూ తోడు పెళ్లి కూతురు తోడుగా ఉండి అక్కడ ఆల్టర్ దగ్గర తీసుకెళ్తుంది కదా, అలాగే తోడుకొని తీసుకురావడం అంటే ఒక అంట పెట్టుకొని ఉంటాం అన్నమాట. అది అట్లాగే పేతుర్ని ఎక్కడ చెదిరిపోకుండా తను కూడా నమ్మాలి అనే ఉద్దేశంతో తోడుకొని తీసుకెళ్లి అక్కడ పరిచయం చేయడం జరుగుతుంది. యేసు ఆహారం ఒక సందర్భంలో యేసు ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు పెంచేటప్పుడు తన యొక్క అబ్జర్వేషన్ చాలా గొప్పదండి. మరి ఇది ఈ ఈ సందేశము చెప్పినావిడ ఎంఏబిడి ఒక ఉత్తమ టీచర్గా ఉండేవాళ్ళండి. అది ఒక గ్రామంలో ఉండేటువంటి ఆ వ్యక్తిగా ఘనమైన వాక్యాలు, ఘనమైన సందేశాలు అందించే వ్యక్తిగా చాలా పాపులర్ అయ్యారు. వారు వారు సేకరించిన కొన్ని అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. ఇది ఇది అక్కడ నుంచి సేకరించిన భావాలే మీతో పంచుకుంటున్నాను. మరి యోహాను ఆరు ఒకటిలో మరి తిబ్రియా సముద్రం దగ్గర అక్కడ బహుజనులు రాగా మరి అక్కడ పస్కా పండుగ సమయంలో బహుజనాలు వచ్చారు. ఆహారం పంచాలి ఎలాగా? మరి ఎవరు ఎవరిని అడిగాడు? మరి అందరిని అడగల, పేతురు అంటే పిలుపుని అడిగాడు. ఇంతమందికి ఆహారం ఎలా పెట్టగలము అని అంటే వాడు ప్రతివాడు కొంచెం పెట్టాలన్నా రెండు వందల ధనారాలన్నా సరిపోవయ్య గారు క్రీస్తుకి చెప్తాడు. అయితే క్రీస్తుకి ప్రభువా అని చెప్పగానే మరి ఎలా చేయాలి అని చెప్పినప్పుడు వెంటనే కల్పించుకొని సీమోను పేతురు సహోదరుడు ఆంద్రేయ గమనించాడండి. ప్రభు ఉద్దేశాన్ని గమనించుకున్నాడు. ఆయన మనసులో తప్పకుండా ఎదురు చేస్తాడని నమ్మాడండి. అప్పుడు వెంటనే పిలుపు తో మాట్లాడేటప్పుడు విని అందరి వద్ద ఆహారం ఉందేమో వెతికాడు. అప్పుడు చిన్నబాబు దగ్గర ఆహారం ఎక్కడా లేదు. అక్కడ చిన్నబాబు దగ్గర ఉంటే వాడిని అడిగి బలవంత పెట్ల వాడు ఇష్టంగా ఇస్తే అది తీసుకుని దేవుని దగ్గర తీసుకొచ్చి క్రీస్తు దగ్గర తీసుకొచ్చాడు. ఎంత మంచి పని చేశాడండి. అంతమందికి ఆహారం పెట్టడానికి తన మూల పురుషుడు అయ్యాడు. మరి అది ఎంత గొప్ప పని. ఆ సమాచారం బట్టి వెంటనే ఆలోచనతో అందరికీ పంచిపెట్టాలని క్రీస్తు చేస్తాడేమో సాధ్యమేమోనని గమనించుకుని చిన్నవాడు ఇవ్వటానికి ఇష్టపడి సంతోషంగా ఇవ్వగానే చరిత్ర నిలిచిపోయాడు. అందులో అతను కొంత భాగం ఆంద్రేయ మంచి క్రియ మరి ఉపయోగకరంగా తను గొప్ప కార్యం చేశాడు. ఆంద్రేయ మంచి పని చేసేటప్పుడు సమాచారం అందించి మరి మరి క్రియాత్మకంగా తను దూసుకుపోయాడు. మరి మరొకసారి పస్కా పండుగ వచ్చిన వాళ్ళల్లో గ్రీకు దేశస్తులు వచ్చారట. ఈ పిలుపు గ్రీకు దేశస్తుడటండి. అందుకని ఆ మనోడు కదా అని చెప్పి గబుక్క ఆయన ఏమన్నా క్రీస్తుని చూడాలి కదా రికమెండ్ చేస్తాడేమో అక్కడికి వచ్చారనమాట. అప్పుడు ఆ పిలుపు అంటే గ్రీకు వ్యక్తి అనమాట. గ్రీకు వీరుడు అలెగ్జాండర్, అతని తండ్రి పేరు పిలుపు అంట. ఆ పిలుపు మనోడు కదా అని అందుకున్నారనమాట. అయితే బ్యాక్గ్రౌండ్ తోటి ఆంధ్రే పిలుపుకు మంచి సంబంధాలు ఉన్నాయి. వాళ్ళిద్దరికి మంచి, వాళ్ళిద్దరు కూడా ఒకే ఊరోళ్ళు, బేతెస్ద మరి యోహాను ఒకటి నలభై మూడులో ఆ పేరుంది. పిలుపు ఆంద్రేయ పేతురులు అందరూ ఒక ప్రాంతీయులే. అప్పుడు ఆంద్రేయ అయితే మృదు స్వభావి. పిలుపు ఆంద్రేయ దగ్గరికే వెళ్ళగలిగాడు. అప్పుడు యోహాను పన్నెండు ఇరవై రెండులో పిలుపు ఆంద్రేయతో చెప్పాడు, వారు క్రీస్తు తెలిపారు. మరి ఆంద్రేయ మంచి స్నేహం ఉంది. అప్పుడు ఇది ఇది ఆంద్రేయ చెప్తే ఆంద్రేయ క్రీస్తుకి చెప్పాడు. అట్లాగా సహకారిగా ఉన్నాడు. ప్రజలతో ప్రశాంతంగా మాట్లాడగలిగిన వాడు ఆంద్రేయ, అతనితో సంప్రదించేవాడు. తర్వాత ఆ ఇతరులకు తను తెలిసింది ఇతరులకు పంచుకోవడమే తత్వం, క్విక్గా పంచుకునే తత్వము, అంత ప్రేమ గల తత్వము మరి ఇది మన ఆంద్రేయకు ఉంది. నాలుగవదిగా ఎవరైనా సహాయం అడిగితే శక్తి వంచన లేకుండా చేస్తాడు. చరిత్రాధారంగా పేతురు కలిసి సేవ చేశాడు. స్టెఫను మరణించిన కాలంలోనే అపోస్తలుల కార్యం ఏడుగా అంతా చెదిరిపోయారు. యాకోబును చంపేశారు, పేతురు చెరసాల్లో వేసేశారు. మార్కు తల్లిని హృదయం ఉంది ఇంట్లో, అప్పుడు దూత తీసుకొచ్చి పేతురు వాళ్ళ ఇంట్లో పెడుతుంది. అప్పుడు పన్నెండు పదిహేడు అపోస్తల కార్యంలో పేతురు చెరసాల్లో నుండి యాకోబుకును ఇతరులకు అత విడుదలకి అన్ని చెప్పు, ఎలా విడుదలయ్యాడో, దేవుడు ఎట్లా కనుగ్రహించాడో అన్నీ చెప్పుకొచ్చాడు. పేతురు చోటికి ఆంధ్రేయ వెళ్ళే పాత్రే అనే ప్రాంతానికి అప్పుడు పేతురును ఆంద్రేయ ఇద్దరు కలిసి పాత్రే అనే ప్రాంతానికి వెళ్ళారటండి. పేతురు అక్కడ ఇద్దరు కలిసి సేవ చేశారట. పేత్రే పాత్రే అనే ప్రాంతంలో సువార్త ప్రకటించే కాలంలోనే అక్కడ పాత్రే గవర్నర్ భార్యకు అది అస్వస్థత కలిగిందట. కొన్ని చరిత్ర ఆధారంగా ఉందండి ఈ విషయాలన్నీ చివరి భాగంలో. అయితే కబురు పంపితే ఆంద్రేయ ప్రార్థించితే ఆమె స్వస్థత పొందిందట. గవర్నరు మరి అంతేకాదు ఆ గవర్నర్ తమ్ముడు కూడా ప్రభువుని నమ్మాడు. అంటే భార్య ఆ మరిది అనమాట. ఇద్దరు కలిసి నమ్మేటప్పటికి రెచ్చిపోయాడు, కోపం వచ్చేసింది గవర్నర్కి. ఎలాగైనా మరి తమ్ముడి మీద కక్ష తీర్చుకోలేక, భార్య మీద తీర్చుకోలేక ఈయన్ని చంపించాలి మరి ఆంద్రేయని అని చెప్పి కంకణం కట్టుకుని మరి అడిగారట. నేను ఇక్కడ చంపదలుచుకున్నావు అంటే అప్పుడు అన్నారట, అక్కడ పాత్రే నది తీరాన అక్కడ శిలువ మరణానికి నిర్ణయించారట. నన్ను ఇంటూ ఆకారంలో సిలువ వేయమని చెప్పి అడిగారట. నదీ తీరంలో సిలువ, అది క్రీస్తు శకం అరవై తొమ్మిది నవంబర్ ఇరవై ఎనిమిదిన అతనికి సిలువ వేయడం జరిగింది. అప్పుడు ఆంధ్ర సిలువ వేయబడిన స్థలంలో అది చూడాలని ప్రజలు ప్రవాహంగా పరిగెత్తుకుని ఆ లక్షల మంది వచ్చారటండి. అక్కడ ఆ టైంలో అలా శ్రమ సిలువ వేయబడుతూ కూడా అక్కడ సువార్త చెప్పాడటండి. కొన్ని లక్షల మంది ప్రభు నమ్మారటండి. ఇది చూసి పిచ్చెక్కిపోయిందంట గవర్నర్కి. అయితే వాళ్ళు అప్పటికి అక్కడ చంపిన సిలువ శిక్ష గవర్నర్ అమలు చేశాడు. ముందు అమలు చేసి చనిపోక ముందు రెండు మాటలు అడిగాడట. ఏంటంటే అలా రెండు లక్షల మంది ఆయన మాట విన్నారు కాబట్టి అందుకని విడుదల చేస్తాను నీకు, వీళ్ళందరూ నిన్ను అడుక్కుంటున్నారు, వీర మరణం పొందాడుగా పొందటానికి రెడీగా ఉన్నావు కదా, సిలువ శిక్ష వదిలిపెట్టేస్తాను, పారిపో, లేకపోతే నువ్వు సిలువ గురించి చెప్పకూడదు, క్రీస్తు గురించి, ఈ రెండు ఆంక్షలు చెప్పాడట. నువ్వు ఎన్ని చేసినా సరే చచ్చిపోవడానికి రెడీగా ఉన్నాను, కానీ ఈ రెండు పనులు నేను చేయను అని ఎదురు తిరిగాడట. ఆయన మృదు స్వభావం కదా. అప్పుడు ఆయన్ని ఎలాగైనా ఇంటి ఆకారంతో పెట్టి మరి సిలువ వేసేసారు. చనిపోయాక అస్థికలు తీసుకొచ్చి క్రీస్తు శకం మూడు వందల సంవత్సరంలో రోమాలు తెచ్చిపెట్టారట. పీ పేతురు యొక్క అస్థికలు కూడా అస్థికలు కూడా తీసుకొచ్చి ఇద్దరు అన్నదమ్ములు కలిసి సేవ చేసినందుకు అక్కడే పాతి పెట్టారటండి ఈ రోమ్లో. అయితే సమాధులు రెండు ఒకే ప్రాంతంలో ఉన్నాయి. చూసారా సహోదర ప్రేమ ఎంత గొప్పగా ఉందో. అనామకుడిగా ఉండే అనా ఆంద్రియ మరి మరి అణుకుగలవాడిగా కనిపించి గొప్ప సేవ చేసినటువంటి హతసాక్షి అయ్యి వీరమరణం పొందాడు. ఆఖరి క్షణం వరకు ప్రభువును అప్పగించిన పనిని అనుకూల చేశాడు, సవినయంగా పూర్తి చేశాడు. అక్కడ స్కాట్లాండ్ వారు ఆ జాతిపితగా అతను గుర్తించారట. ఎందుకంటే స్కాట్లాండ్ వారి చరిత్రలో ఆ రాజుకట ఆ రోజు ఒక యుద్ధం చేసే ముందు టైంలో రాత్రి ఆంద్రేయ కనిపించాడట. ఆ ఇంటి ఆకారంగా అందరూ వస్త్రాలు ధరించి యుద్ధంలో మరి పాల్గొని అందరు విజయం పొందారట. అంత విజయం ఆయన కనబడి విజయం ఇచ్చాడు కాబట్టి ఆ అప్పుడు అక్కడ గుర్తు కూడా స్కాట్లాండ్కి ఇంటూ గుర్తు పెట్టి ఈయన్ని రా రా రాజపితగా ఈయన గౌరవిస్తారట. ఇప్పటికే కూడా ఆయన చనిపోయిన దినాన్ని మరి గుర్తుంచుకొని ఎంతగానో ఆ స్కాట్లాండ్ వాళ్ళు గౌరవించడం జరుగుతుందంట. ఇంత చక్కని చరిత్ర ఉండి అణుకుగా ఉండి ఎంత అనామకంగా సేవ చేస్తూ గర్వపడక ఉండేటువంటి ఆంధ్రేయ జీవితం మనం అవలంబించడం చాలా చాలా విశ్వాసకు అవసరం. చిన్న పని చేసి స్టేజ్లు ఎక్కి ఫోటోలు తీయించుకొని అందరూ గుర్తింపు పడటానికి తాపత్రయపడే ఈనాటి సేవకుల యొక్క అనుభవాలకు వ్యతిరేకంగా ఎంత చక్కని సేవ చేస్తూ అనామకమైనటువంటి జీవితాన్ని జీవించి వీరమరణం పొందింది. అందరి చివరి దినాల్లో ఎంతో మందికి హృదయాల్లో స్థానం సంపాదించుకొని జాతిపితగా మా నిలబడినటువంటి తక్కువ కాలమే జీవించిన ఆంధ్రేయ ఘనుడండి, ధన్యుడు. దాన్ని మరి అందరి భక్తుల యొక్క వీర మరణం ఆయన యొక్క జ్ఞాపకం నీతిమంతం జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదకరం కాబట్టి ఇది నా ఆంధ్రేయ జీవితం మనకు ఆశీర్వాదకరంగాను తన యొక్క తన యొక్క మంచి లక్షణాలు స్ఫూర్తినిచ్చేదిగా మన జీవితాల్లో తగ్గింపు జీవితం, అణుకువగల జీవితం జీవిస్తూ ప్రభుకి ఇష్టపడే వాళ్ళంగా మనం మన జీవితాన్ని కొనసాగిద్దాం. అట్టి కృప మనకు ప్రభు దయచేయుగాక. ఆమేన్.